గుర్తు తెచ్చుకో.
కలలన్నీ పంటలై పండనేమో, కలిసింది కన్నుల పండుగేమో.
చిన్ననాటి స్నేహమే అందమేమో, అది నేటి అనురాగ బంధమేమో.
తొలకరి వలపులలో పులకించు హృదయాలలో, తొలకరి వలపులలో పులకించు హృదయాలలో, ఎన్నాళ్ళకీనాడు విన్నాము సన్నాయి మేళాలు.
ఆ మేళ తాళాలు మన పెళ్లి మంత్రాలే వినిపించే వేళలో, ఎన్నెన్ని భావాలు.
రాళ్ళల్లో ఇసకల్లో రాసాము ఇద్దరి పేర్లు, కళ్ళు మూసి చిన్నగా కలిపి చదువుకో.
ఒక్కసారి కనులలో తీరగా గుర్తు తెచ్చుకో.
చూశాను ఎన్నడో పరికి నీలో, వచ్చాయి కొత్తగా సొగసులేవో.
హృదయాన దాచిన పువ్వులేవో, పరువాన పూసిన వన్నెలేవో.
వన్నెల వాకిల్లో వనరైన జలకాలలో, వన్నెల వానల్లో వనరైన జలకాలలో, మునగాలి తేలాలి తడవాలి ఆడాలి మోహంలో.
ఆ మోహదాహాలు మన కంటి పాపల్లో కనిపించుకోలో, ఎన్నెన్ని కౌగిల్లో. రాళ్ళల్లో ఇసకల్లో రాసాము ఇద్దరి పేర్లు, కళ్ళు మూసి చిన్నగా కలిపి చదువుకో. ఒక్కసారి కనులలోన తీయగా గుర్తు తెచ్చుకో.
ఇసకల్లో అనే పాట ఎంత అద్భుతం అద్భుతం అద్భుతం. మనకి దగ్గరలో హైదరాబాద్ నుంచి జర్నీ చేస్తే మనం మనం ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్లో వెళ్ళే బీచ్ మన మన గుంటూరు దగ్గర ఉంటుంది బీచ్. అది చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ తర్వాత అక్కడి నుంచి మనం చిరంజీవి పుట్టిన ఊరు, సొంత ఊరు, అక్కడి నుంచి పేరుపాలెం బీచ్ అని ఉంటుంది. అక్కడ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది బీచ్ బీచ్.